Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
గారి ఆశయాలను జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సాధిద్దాం, సాధిద్దాం. జోహార్. దళిత బహుజనుల ఐక్యత, దళిత బహుజనుల ఐక్యత, దళిత బహుజనుల ఐక్యత, దళిత బహుజనుల ఐక్యత, దళిత బహుజనుల ఐక్యత.
ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు గౌరవనీయులు బక్కా పరమేశ్వర్ గారి ఆదేశాల మేరకు భారతదేశానికి రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు బద్వేల్ తాలూకా పోరుమామిళ్ల మండలంలోని స్థానిక పార్టీ కార్యాలయం నందు ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సభ నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈరోజు మనం బహుజనులందరం కూడా భారతదేశంలో స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే అంబేద్కర్ గారు మన కోసం చేసినటువంటి త్యాగం అంతా ఇంత కాదు. ఎందుకంటే తన బిడ్డలను పోగొట్టుకున్నాడు, భార్యను పోగొట్టుకున్నాడు, ఎంతో ఎన్నో అవమానాలకు అసమానతలకు అతను గురై ఈరోజు ఈరోజు మనకు భారతదేశానికి అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని రాసించినటువంటి అంబేద్కర్ గారు ఈరోజు మన ముందు లేరు, చనిపోయారు. ఆయన ఆయనకు ఈరోజు బహుజన సమాజ్ పార్టీ జిల్లా వ్యాప్తంగా అన్ని మండ అన్ని అన్ని తాలూకాల్లో అన్ని మండలాల్లో ఆయన ఘనమైన నివాళులు పరిధిలో నిర్వహిస్తున్నాం. అదేవిధంగా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు జరగాల్సినటువంటి ఈ బహుజన రాజ్యాధికార చైతన్య సభ ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు బద్వేల్ తాలూకాలో పోరుమామిళ్లలో నిర్వహించాలనుకున్నాం. తుఫాను కారణంగా ఈ కార్యక్రమం కూడా వాయిదా వేసి ఈరోజు అదే అదే ప్లేస్లో అదే మండలంలోనే బా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సభను నిర్వహించుకుంటున్నాం. తిరిగి బహుజన రాజ్యాధికార చైతన్య సభ డిసెంబర్ పదహారవ తారీఖు శనివారం సాయంత్రం నాలుగు గంటలకు యథావిధిగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. రేపటి నుంచే ఈ తాలూకాలో ఉన్నటువంటి ప్రతి మండలం, ప్రతి గ్రామం, ప్రతి ఊరు, ఊర్లో ఉన్నటువంటి ప్రతి గ్రా ప్రతి ఇంటిని కూడా బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలు వాళ్ళ ఇంటికి వెళ్ళి అంబేద్కర్ మనకు ఏదైతే రాజ్యాంగం రాశారో రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఓటు హక్కును ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి ఓటు యొక్క విలువను తెలియడానికి కోసం మేమందరం కూడా ఈ రోజు నుంచి గ్రామంలో ఉంటున్నాం. అంబేద్కర్ గారు మనకు రాసినటువంటి రాజ్యాంగం యొక్క విశిష్టతను ఈ గ్రామ ప్రజలందరికీ కూడా తెలియడానికి బహుజన బహుజన సమాజ్ పార్టీ కంకణం కట్టుకుని కార్యకర్తలందరూ కూడా రేపటి నుంచి కూడా రానున్న ఎలక్షన్ల వరకు ఖచ్చితంగా బహుజన సమాజ్ పార్టీ గ్రామాల్లో ఉంటుంది. ఓటు చైతన్యాన్ని ప్రజలకు ఖచ్చితంగా తెలియజేస్తాం. రానున్న ఎలక్షన్లో బహుజన సమాజ్ పార్టీని ఈ అసెంబ్లీలో ఖచ్చితంగా గెలిపించుకోవడానికి కోసం శాయశక్తుల బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలను కూడా కృషి చేస్తారు. ఈ తాలూకాలో గత పది సంవత్సరాలుగా అగ్రవర్ణాల ఆధిపత్యంలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరినీ కూడా ఏకం చేసి ఖచ్చితంగా రానున్న రోజుల్లో T D P, B J P, Y S R Congress party, Congress లాంటి పార్టీని ఓడించి బహుజన సమాజ్ పార్టీని ఖచ్చితంగా అభ్యర్థిని గెలిపించి అసెంబ్లీ పంపి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఖచ్చితంగా బహుజనులందరూ ఏకం కావాలి. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అందరం కూడా కాపాడుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందరికి జై భీమ్.
జై జై.